ఫ్రెండ్స్, ఈరోజు మన దత్తు తమ్ముడు తీసే chithram short film climax scene బాగా సెటప్ చేసి మంచి గెటప్తో తీస్తున్నారు. ఇక్కడ స్క్రీను, ప్రొజెక్టరు, ఇక్కడ తాళపాలెంలో వాళ్ళు కూడా ఆ ఊరోళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. త్వరలో వస్తుంది, మీరంతా కూడా చూసి ఆదరించాలని కోరుకుంటున్నాం. Thank you. ఇప్పుడు తీస్తున్న షార్ట్ ఫిల్మ్ పేరు చిత్రం అండి. ఈ షార్ట్ ఫిల్మ్ని మన తాళపాలెం పంచాయతీలోని కాకర్లమూడి పాలెం అనే ఊళ్ళో తీస్తున్నామండి. ఇక్కడ ఊరు ఫుల్ సపోర్ట్ అండి. ఎంత బాగా సపోర్ట్ చేశారంటే అసలు ప్రతి ఒక్కటి కూడా చాలా లేట్ అయింది, టూ అవర్స్ లేట్ అయింది. అయినా కూడా వాళ్ళంతా ఎంతో ఓపిక్గా మళ్ళీ టైంకి వచ్చి ఆ పిల్లలతో సహా అంతా కూడా ఫుల్ కోఆపరేట్ చేశారండి. ఈ పిల్లలు ఎంత ముద్దు వస్తున్నారంటే ఒకసారి చూడండి వాళ్ళ మాటలు.
మొత్తం అన్ని తీమాకటి చింపుతా నేను. ఏంటి ఎప్పుడు చేశారా? చింపుతా తినకూడదు, తప్పు. ఒక్కోటి ఒక్కోటి తీసుకో, ఒక్కోటి ఒక్కోటి తీమాక బయటికి ఆ చేత పట్టు.
నాకు నా బెటరా, మీరే తినేస్తారా? నాకైతే చాలా ముచ్చటేసిందండి, నా చిన్నప్పుడు రోజులు గుర్తుకొచ్చినాయి.
ఓ పాట పాడండి ఏదో ఒకటి. పతిత జనావన కవరావా మమో బ్రోవరావా దేవా, ఏ దాస జనులన బ్రోవా వే వేగరావా, పతిత జనావన కవరావా.
కనిపించే ఆయన అయ్యప్ప గారండి. ఇప్పుడు ఈ దీంట్లో ప్రెసిడెంట్ రోలు. మన దుర్గా మీ అందరికీ తెలుసు. ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ శేషు గారు, మన దత్తు డైరెక్టర్, వాళ్ళ ఫ్రెండ్స్. ఈయన ఆ ఊరేనండి. వెరీ గు గుడ్ పర్సన్, బాగా కోఆపరేట్ చేశారు. ఇతను వంశీ. ఈ కాకర్లమూడిపాలెం ప్రతి ఒక్కరూ కూడా బాగా కోఆపరేట్ చేశారండి. షార్ట్ ఫిల్మ్ అంటే అందరినీ కూడా ఇన్వాల్వ్ చేశారు, పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు. వాళ్ళందరూ కూడా మనం చెప్పినట్టు కావాల్సిన విధంగా చేశారండి. అంటే క్లాప్స్ కొట్టమన్నప్పుడు క్లాప్స్ కొట్టారు, నవ్వమన్నప్పుడు నవ్వారు, ఎమోషన్ చూపించమన్నప్పుడు చూపించారు. చాలా బాగా అసలు అంటే పెద్ద సినిమానే వచ్చి ఇక్కడ తీసేసుకోవచ్చు ఈ ఊళ్ళో. ఆ పిల్లలు చూసారా, క్లాప్స్ కొట్టమంటే జస్ట్ అలా అనగానే చేసేసారు. నేటి బాలలే రేపటి పౌరులు. మనం ఎలా దిద్దితే అలా ఎదుగుతారు, మనం మంచి చెప్తే ఎదుగుతారు. వాళ్ళందరికీ కూడా మనం కూర్చోమనగానే కూర్చున్నారు, వాళ్ళ పేర్లు చెప్తున్నారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. యాక్చువల్లీ లేట్ అయిపోయింది, టూ అవర్స్ లేట్ అయిపోయింది. అయినా కూడా వాళ్ళ ఆటలు ఆపుకుని మా దగ్గరకు వచ్చి ఎలా కూర్చోమంటే అలా కూర్చున్నారండి. చాలా పద్ధతిగా ఉన్నారు. ఆ ఊరు కట్టుబాట్లు కానీ అవి కానీ చాలా ప్రతి ఒక్కళ్ళు ఒక మాట మీద నిలబడ్డారు. ఒక పర్సన్ వచ్చి, అమ్మ మనకు ఎక్కడి నుంచో వచ్చారు, మన ఊర్లో షార్ట్ ఫిల్మ్ తీసుకుంటున్నారు, వీళ్ళకి మనం కోఆపరేట్ చేయాలి అని వాళ్ళలో వాళ్ళే అంటే ఊరు కట్టుబాట్లు అనేది నేను వింటమే కానీ ఇదే ఫస్ట్ టైం అని చూడటం. చాలా బాగా చాలా బాగా రిసీవ్ చేసుకుని చాలా బాగా ఈయన రవి గారు మంచి ఫుల్ అందరినీ కూడా కూర్చోబెడతంలో ముందున్నారు. ఈ పర్సన్స్ అంతా ఊరు పర్సన్స్, ఒక్కొక్కళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఈయన ఎవరో పేరైతే నాకు గుర్తులేదు కానీ వెరీ గుడ్ పర్సన్. వాళ్ళు డ్రింక్ తాగుతా దాన్ని నాకు కూడా ఆఫర్ చేశారు. వీళ్ళ వెనకాల ఉన్న టీషర్ట్ వేసుకున్న కుర్రోళ్ళు లాంటి మొత్తం ఆ ఊరంతా కూడా ఒక డెబ్బై ఎనభై టీషర్ట్లు ఒకేసారి ఒక ఐదు వందలు ఉంటుందండి. ఊరెళ్ళి సేమ్ ఆర్డర్ చేసుకుని తెచ్చుకున్నారంట. ఆ ఊరు ఎంత కట్టుగా ఉందో మనకి వాళ్ళ మాటల్లో నాకు అర్థమైంది. మీరు కూడా ఏదైనా షార్ట్ ఫిల్మ్స్ ఫిలిమ్స్ లాంటివి ఏమన్నా మీకు కావాలంటే ఆ ఊరు వాళ్ళని అప్రోచ్ అవుతే డెఫినెట్గా మనకి కోఆపరేట్ చేస్తారండి. మీకు కూడా బాగా అవుట్పుట్ వస్తుంది. ఆ ఉద్దేశం చేత కూడా నేను ఈ ఊరు నాకు నచ్చి ఈ వీడియో తీయడం జరిగిందండి. మనం సినిమాలోనే చూస్తూ ఉంటాం, ఇలాంటిది ఇక్కడ నేను ఒరిజినల్గా వాళ్ళ హ్యాపీనెస్ని ఆనందాన్ని నేను చూశాను. ఇవన్నీ కూడా మీకు షేర్ చేస్తున్నా. ఆ ఊరు ఆంజనేయ స్వామి అండి, ఎదురుగుండానే రాముల వారి గుడి ఉంది. చూడంగానే చాలా భక్తిభావం కూడా అసలు అందరూ మా కోసం పాపం ఆ భజన కార్యక్రమం కూడా పంతులు గారు కాసేపు ఆపేయడం జరిగింది. ఇదిగోండి కింద స్క్రీన్ సెట్ చేస్తున్నారు మనోళ్ళు. ఇదిగోండి రామాలయం లోపల పాపం మా కోసం ఈరోజు భజన కార్యక్రమాన్ని కొంచెం ఆపినట్టు ఉన్నారు. అడిగారు, కొంచెం సేపే చేశారు. యాక్చువల్గా వన్ అవర్ ఉంటుందంట ప్రోగ్రామ్. స్వామివారికి క్షమాపణలు తెలియజేసుకుంటున్నాను. ఇదిగోండి స్టార్ట్ అవుతుంది. అదే ఆ లేట్లో భాగం అనమాట. వైర్లు లేక కింద ఒక్కొక్కటి తెచ్చేసరికి లేట్ అయ్యి ఇలా ఇప్పటికి సెట్ అయింది. ఆ ప్రొజెక్టర్ కూడా దాని కాస్ట్ రెంట్కి రెండు వేలు ఉంటుందండి. అలాంటిది మన దత్తు టాలెంట్కి, మన దత్తు గురించి మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పున్నా, పాలిటెక్నిక్ అయిపోయి సైడ్గా ఈ షార్ట్ ఫిల్మ్ ఇంట్రెస్ట్తో engineering second year start join అవుతున్నాడు. ఆ ప్రొజెక్ట్ ఆయన కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగిందండి. ఆ ప్రొజెక్ట్ ఆయన ఎవరో నాకు తెలియదు కానీ చాలా హ్యాపీ అండ్ thanks అండి ఇలా కోఆపరేట్ చేస్తున్నందుకు. ప్రతి ఒక్కళ్ళు ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్ని తల్లిదండ్రులు గుర్తించి వాళ్ళు కోఆపరేట్ చేస్తే పిల్లల భవిష్యత్తు ఎంతో బాగుంటుంది. ఈ సినిమాలో మీకు ఈ షార్ట్ ఫిల్మ్లో మీకు అది కనపడుద్ది. ఇది కంపల్సరీ త్వరలో వస్తుంది. ఇది యాక్చువల్గా అవార్డు కోసం, తెలుగు షార్ట్ ఫిల్మ్ అవార్డ్స్ కోసం తీస్తున్నాం. టెన్ మినిట్స్ డ్యూరేషన్ ఉంటుందండి. చాలా కష్టపడి తీస్తున్నాడు మన దత్తు. ఆ ఛానల్ డిస్క్రిప్షన్లో మీకు ఆ లింక్ పెడతాను, మీరు కంపల్సరీ ఫాలో అవ్వండి. మనం ప్రతి ఒక్కళ్ళకి కూడా సపోర్ట్ చేస్తాం. ఇప్పుడు నా ఫాలోవర్స్ అందరూ కూడా నాకు సపోర్ట్ చేయబట్టే నేను ఇప్పుడు ముప్పై మూడు వేల దాకా రాగలిగాను సబ్స్క్రైబర్లు. మీ అందరి సహకారం ఎప్పుడూ ఇలాగే ఉంటుందని ఆశిస్తున్నాను. మీ అందరి దయతో ఈ మధ్య చిన్న ఫిలింలో చిన్న రోల్సు, వెబ్ సిరీసు అవి కూడా చేయటం జరిగిందండి.
ఈ షార్ట్ ఫిల్మ్లో తండ్రి రోలు, దానికి తగ్గట్టు ఆ పెర్ఫార్మెన్స్ అండి. అలా రియలైజేషన్ సీన్ అనమాట ఇది. తండ్రి. మీరు కూడా మీ పిల్లల్ని వాళ్ళకి ఏది నచ్చితే ఆ రంగంలో సపోర్ట్ చేయండి. వాళ్ళని మనం ఉన్నత స్థాయిలో చూడొచ్చు. పిల్లలైతే తల్లిదండ్రుల మాటలు వినండి, వాళ్ళని కన్విన్స్ చేయండి. తల్లిదండ్రులు పిల్లల శ్రేయస్సే కోరుకుంటారు. మనం కన్విన్స్ చేసి మనకు కావాల్సిన దాన్ని చెప్తే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అయినా మనకు సపోర్ట్గానే ఉంటారు. రాబోయే chithram short filmని మేకింగ్ రూపంలో తీసి మీకు అవుట్ సీన్స్ని చూపించడం జరిగిందండి. Thank you. నాకు ఇలాగే సపోర్ట్ మీది ఎప్పుడూ ఉంటుందని ఆశిస్తున్నాను. నమస్తే.